రేపే ఆషాఢ మాసంలో ఆదివారంతో కలిసి వస్తున్న అత్యంత శక్తివంతమైన ashada amavasya. Repu ఎవరైతే snanam chese nitilo idi ఒక్కటి వేసుకొని చేస్తారో వారికి koti జన్మల punyam తో తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. జన్మ జన్మాల papalu దరిద్రాలు తుడిచిపెట్టుకొని పోతాయి. ఎలాంటి శనీశ్వరుని చెడు దుష్ప్రభావాలు అయినా, దోషాలు అయినా, తెలిసి తెలియక చేసిన పాపాలు అయినా అన్నీ కూడా ఖచ్చితంగా ఆ నీటితో పాటు కొట్టుకుపోతూ ఉంటాయి. ఎందుకంటే ashada amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులో ఈ ashada amavasya అనేది ఆదివారంతో కలిసి రానుంది. ఆషాఢ మాసంలో చిట్ట చివరి రోజు. ఇక ఈ శక్తివంతమైన ashada amavasya ఆషాఢ మాసంలో చివరి రోజు. ఆషాఢ మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. అలాంటి ఆషాఢ మాసంలో ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చినందువల్ల ఈ రోజు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. యాభై సంవత్సరాల తరువాత మళ్ళీ ఆదివారంతో ashada amavasya కలిసి రావటం విశేషమైనటువంటిది. అందులోనూ అరుదైన అద్భుత యోగాలతో ఈ ashada amavasya వస్తుంది. అందుకే కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారటానికి వారికి ఉండే తెలిసి తెలియని పాపాలు, దరిద్రాలు, దోషాలు నుండి విముక్తిని పొంది ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఇక వారి జీవితంలో లక్ష్మీ కటాక్షాన్ని పొంది అరుదైన రాజయోగాన్ని పొంది ఇలా అరుదైన రాజయోగాన్ని పొంది అదృష్టవంతులుగా మారుతారు. కటిక దరిద్రాన్ని తొలగించుకొని అపర కుబేరులుగా జీవితంలో కష్టాలు లేకుండా చేతి నిండా డబ్బుతో చేసే ప్రతి పనిలో విజయంతో సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుతో జీవిస్తారు. ప్రతి మనిషికి డబ్బు చాలా అవసరం. ఈ డబ్బుని రాకుండా మన విజయాలను అడ్డుకోవటానికి ఎన్నో చెడు శక్తులు పూనుకొని మన యొక్క విజయాన్ని అడ్డుకుంటూ ఉంటాయి. ఆ దుష్ట శక్తుల నుండి బయటపడాలి అన్నా నరదృష్టి, నరకన్ను, చెడు శక్తుల నుండి ఆ దుష్ట శక్తుల ప్రభావాన్ని, నరదృష్టిని సైతం తొలగించుకొని ఆనందంగా జీవించవచ్చు. నరదృష్టి, నరకన్ను అనేది చాలా ఘోరమైనది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది మనకు తగిలితే ఇక మనం జీవితంలో ఏదీ సాధించలేము. అన్ని అపజయాలు, కష్టాలే ఎదురవుతూ ఉంటాయి. అలాంటి నరదృష్టిని కూడా తొలగించుకుని జీవితంలో ఆనందంగా గడపాలి అంటే ఈ శక్తివంతమైన ashada amavasya ఆదివారం రోజున snanam chese nitilo idi వేసుకోవాలి. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా సులువుగా లభిస్తుంది. ఈ ఆషాఢ అమావాస్యలో ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి రావటంతో పాటు ఆషాఢ మాసంలో చిట్ట చివరి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక తదుపరి రోజు అంటే ఇక నెక్స్ట్ రోజు నుండి అంటే సోమవారం నుండి ఐదవ తారీఖు నుండి శ్రావణం ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసం కూడా మనకు ప్రారంభమైపోతుంది. ఇక ఆషాఢ మాసం విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పరమశివుడికి ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, దానం, ధర్మం ప్రతీది కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఎన్నో రకాల తెలిసి తెలియని పాపాలు చేసిన వారు కూడా వాటి నుండి విముక్తి పొందడానికి ఆషాఢ మాసంలో ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆషాఢ మాసంలో ఒక్క దానం చేసినా koti దానాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాంటిది ఆషాఢ మాసంలో ఆదివారంతో అమావాస్య కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు మరింత శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య రోజున ఒక్క దానం చేసిన koti దానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున పేదవారికి ఒక్క రూపాయి దానం చేసినా సరే అది మంచి మనస్సుతో దాన గుణంతో చేస్తే ఇంకా మంచి ఫలితం పొందుతారు. అలానే ఈ రోజున అంటే అమావాస్య రోజున వీలుంటే నదీ స్నానాన్ని చేయాలి. నదీ స్నానం ఆచరించడం వల్ల ఎన్నో నదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఎందుకు అంటే ఈ అమావాస్య రోజుల్లో సకల దేవతలు కూడా భూలోక నది స్నానాన్ని ఆచరిస్తారు అని, ఆ నదుల్లో స్నానం చేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఇక వీలు ఉండేవారు మర్చిపోకుండా నదీ స్నానాన్ని చెయ్యండి. ఒకవేళ నదీ స్నానం కుదరలేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఇవి కలుపుకొని చేసినా పర్వాలేదు. అలానే ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పూజలు, పరిహారాలు, దాన ధర్మాల్లో ఉత్తమమైన ఫలితాలను ఇచ్చేది ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ ఒక్క చెట్టుని తాకినా సరే ఎన్నో జన్మల దరిద్రాలు తొలగిపోయి koti రేట్ల పుణ్య ఫలితం kaluguthundi. ఆ చెట్టు రాగి చెట్టు. రాగి చెట్టులో పితృదేవతలు నివసిస్తారు అని, అలానే రాగి చెట్టు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని పొంది ఉంటుంది అని మన పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ రాగి చెట్టుకి ఈ అమావాస్య రోజున అత్యంత శక్తులు వస్తాయి. కాబట్టి ఎవరైతే ఈ రాగి చెట్టుని తాకుతారో అలాంటి వారికి దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు పాపాల నుండి విముక్తిని కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ శక్తివంతమైన అమావాస్య రోజు గార చెట్టుకి అత్యున్నత శక్తులు వస్తాయి. గార చెట్టు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ గార చెట్టు అడవి ప్రాంతాలలో, పల్లె ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ గార చెట్టు కొమ్మను ఎవరైతే తీసుకువచ్చి ఈ అమావాస్య రోజు అంటే రేపు అనగా ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం రోజు శక్తివంతమైన ashada అమా అమావాస్య రోజున ఎవరైతే గార కొమ్మను తెచ్చి ఇంటి గుమ్మానికి కడతారో అలాంటి వారికి ఇంట్లో ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పాపాల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఈ గార కొమ్మను ఇంటికి తీసుకొని వచ్చి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా పాపాలు దోషాల నుండి విముక్తిని పొందుతారు. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా ఎదుగుతారు. దరిద్రాల నుండి బయటపడతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఈ గార కొమ్మను కట్టండి. అలానే పితృదేవతల పేరు పేరు మీద ఎవరికైనా దాన ధర్మం చేయండి. వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి కాకులకి, కుక్కలకి, మూగ జీవులకి పెట్టండి. అదేవిధంగా నదిలో వదిలివేసిన తర్వాత వారిని తలచుకోండి, వారిని పూజించండి. ఇలా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఎవరైనా సరే, ఎవరికైనా సరే ఒక్క దానం చేసినా ఎన్నో రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ అమావాస్య రోజున ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని పూజించాలి. పరమశివుణ్ణి అభిషేకించాలి. సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. కాబట్టి ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. సూర్యోదయానికంటే మునిపే లేవాలి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజున సకల దేవతలు భూలోక సంచారణ చేస్తారు. అందుకే అమావాస్య రోజున చేసే కొన్ని పూజలకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజున ఏ పని అయినా నియమంగా నిష్టతో చేయాలి. చేయకూడని పనులు మాత్రం చేయకూడదు. ఆ చేయకూడని పనులు ఏమిటి అంటే గనక అమావాస్య రోజు గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం, అలానే నల్లటి వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోవటం, ఇనుప సామాన్లు, ఐరన్కి సంబంధించినటువంటి వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోవటం, నల్లటి దుస్తులు ధరించటం వంటి పనులు అమావాస్య రోజుల్లో అసలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో, అందులో ఈ ఆషాఢ మాసంలో చివరి రోజు ఆదివారం రోజున ashada amavasya రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు దాటాక ఎవ్వరికీ కూడా రాళ్ల ఉప్పుని కానీ, పాలు కానీ, పెరుగు కానీ, చింతపండు కానీ, పచ్చడి కానీ ఈ ఐదు వస్తువులను ఎవ్వరికీ కూడా మీరు ఇంట్లో నుండి ఇతరులకి ఇవ్వకూడదు. ఇవి చాలా శక్తివంతమైన, లక్ష్మీప్రదమైన, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు. ఈ వస్తువులను ఎవరికైనా పొరపాటున మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. కాదని తెలియక మర్చిపోయి ఇచ్చిన లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య రోజుల్లో ఎవరికి ఇవ్వకూడదు. అలానే ఇంట్లోకి రాళ్ల ఉప్పుని అమావాస్య రోజు తెచ్చుకోవాలి. ఇలా రాళ్ల ఉప్పుని అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల డబ్బు అంతకంతా పెరుగుతుంది, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది, అదృష్టవంతులుగా మారుతారు, కటిక దరిద్రం నుండి బయటపడతారు, సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు పొందుతారు. అయితే అమావాస్య రోజుల్లో సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తే లక్ష్మీదేవి కటాక్షం, సూర్య భగవానుని అనుగ్రహం లభిస్తుంది, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మనకు ఉండే దృష్టి దోషాలు తొలగిపోయి జీవితంలో ఏదైనా సాధించగలం అనే నమ్మకం, ధైర్యం అనేది కలిసి వస్తుంది, మనలో kaluguthundi. అంతేకావ అంతేకాదు మనకు ఎప్పుడైనా సరే మనకు అవకాశాలు రావాలి అన్నా మనలో మనకు సంకల్పం, ధైర్యం అనేది అధికంగా ఉండాలి. అది కావలసినంత సూర్య భగవానుడు మనకు ప్రసాదిస్తారు. అంతేకాదు మన శరీరం కూడా ఒక బ్రహ్మ తేజస్సుతో వెలుగుతుంది. అంటే ఎవరైనా చూడగానే అట్రాక్ట్ అవ్వడానికి, అంటే అవ అట్రాక్ట్ అయ్యే అంత శక్తిని సూర్య భగవానుడు ప్రసాదిస్తాడు. దానివల్ల మనకు సంకల్పం ఎక్కువగా పెరుగుతుంది, ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకం, ధైర్యం ఎక్కువగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి, అధిక కోపం కూడా తొలగిపోతుంది. ఇకపోతే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అలా ఉదయాన్నే నిద్రలేచి వాకిలి ఇల్లు శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా పచ్చకర్పూరం, అలానే గరికను వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. ఇవి వేసి ఇల్లుని శుభ్రం చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీ అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక వాకిట్లో తప్పనిసరి ముగ్గులను పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గుని వేయాలి. తరువాత శుచిగా తలంటు snanam చేయాలి. ఈ ashada amavasya రోజు ఆదివారం రోజున snanam చేసే సమయంలో శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుని ఆడవాళ్ళు రాసుకొని snanam చేయాలి. snanam చేసే నీటిలో మనం ఇంతకుముందు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ గోదావరి నుండి కానీ తెచ్చుకున్న జలం ఉంటే, అంటే నీళ్లు ఉంటే గనక ఆ నీటిని snanam చేసే నీటిలో కలుపుకొని అందులోనే ఎర్రని గులాబీ రేకులను కలుపుకొని నమో నారాయణాయ నమః ఓం నమః శివాయ అనుకుంటూ snanam చేయాలి. ఇలా snanam ఆచరిస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా kaluguthundi. జన్మ జన్మాల దరిద్రాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఎంతటి నరదృష్టి అయినా, దృష్టి దోషం అయినా, చెడు కన్ను అయినా ఖచ్చితంగా తొలగిపోతుంది. పాపాల నుండి విముక్తిని పొందుతాము. దోషాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఎర్రని గులాబీ పూలు లక్ష్మీదేవికి ప్రీతికరం. అలానే శరీరానికి రాసుకున్న పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎర్రని గులాబీ పూలంటే సూర్య భగవానునికి కూడా చాలా ఇష్టం. ఇలా గులాబీ రేకులతో పాటు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ గోదావరి నుండి కానీ తెచ్చుకున్న జలం కలుపుకుని చేయటం వల్ల ఏడు పుణ్యనదుల్లో నుండి అంటే జలాన్ని తెచ్చుకొని snanam చేసినంత punyam kaluguthundi. ఒక్క మాటలో చెప్పాలి అంటే గనక ఏడు పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా snanam ఆచరించి ఉతికిన శుభ్రమైన చినుగులేమి లేకుండా ఉండే దుస్తులను ధరించాలి. నల్లటి రంగు మినహాయింపి అంటే ఒక నలుపు రంగు తప్ప మిగతా ఏ రంగు దుస్తులు అయినా శుభ్రమైనటువంటివి వేసుకోవచ్చు. అలాంటి ద అలాంటి వస్తువులను ధరించిన తరువాత పూజ గదిలో మనం లక్ష్మీదేవి పటం ముందు ఎర్రని గులాబీ పూలు మనం దీపపు కుందు చుట్టూ కూడా అలంకరించి దీపపు కుందులలో ఆవు నెయ్యిని పోసి ఎర్రని వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే koti దీపాలు వెలిగించిన పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో తప్పనిసరి ధూపాన్ని కూడా వెయ్యాలి. ఇలా ధూపాన్ని వేయటం వల్ల మన యొక్క ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోయి ఇంట్లో నుండి దరిద్రదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలానే snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎప్పుడైనా మనం snanam చేసిన తరువాతే కొన్ని పూజలు, కార్యక్రమాలు, వ్రతాలు చేస్తూ ఉంటాము. snanam అనేది మన బహిరంగంలో ఉండే మలినత్వాన్నే కాదు, అంతర్ముఖం అంటే అంతర్గతంలో ఉండేటటువంటి ఉండే బహిర్గతంగా అంతర్గతంగా ఉండేటటువంటి అన్ని రకాల దోషాలు, మలినత్వాలను తొలగిస్తుంది. శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. నరాలకి కొత్త ఉత్తేజతను ఇస్తుంది. అందుకే ఎప్పుడైనా మనం లేజీగా ఉన్నప్పుడు వెంటనే snanam చేయాలి. అలా చేసే సమయంలో అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పుని కూడా వేసుకొని చేస్తే ఇక మన శరీరానికి కొత్త ఉత్తేజం లభిస్తుంది. ఏదైనా సాధించగలమనే ఒక ధైర్యం, నమ్మకం వస్తుంది. చాలా యాక్టివ్గా ఉండగలుగుతాము. కాబట్టి అలానే మనకు ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. నరదృష్టి, చెడు గాలి వంటివి కూడా తొలగిపోతాయి. ఇకపోతే ఈ విధంగా స్నానానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. శాస్త్రాల ప్రకారం snanam అనేది ఉదయాన్నే ఆచరించాలి. snanam ఎంత ఉదయం ఆచరిస్తే అంత మంచి ప్రశాంతత, అంత ఎక్కువ దైవభక్తితో పాటు అంత ఎక్కువ లక్ష్మీ కటాక్షం kaluguthundi. జీవితంలో ఏది అనుకుంటే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఏదైనా సరే అవలీలగా సాధించగలుగుతాము. ఖచ్చితంగా ప్రతి పనిలో విజయం kaluguthundi. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. ప్రతినిత్యము ఉదయాన్నే snanam ఆచరించడం వల్ల శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా ఉపయోగం ఉంటుంది. ఉదయం అంటే snanam ఏడు గంటలలోపు పూర్తి చేసుకోవాలి. మరీ ఎక్కువగా సమయం కుదరని వారు పది గంటలలోపు స్నానాన్ని పూర్తి చేసుకోవాలి. అలా ఉదయాన్నే snanam అనేది పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే snanam విషయంలో మనం ఎప్పుడైతే నియమాలు పాటిస్తామో అప్పుడు ఇలా నియమాలు పాటిస్తూ పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతినిత్యము కుదరలేని వారు కనీసం ఇలా అమావాస్య రోజుల్లోనైనా, ఇలాంటి యాభై సంవత్సరాలకి ఒకసారి వచ్చిన ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజుల్లోనైనా మనం ఉదయాన్నే snanam ఆచరించాలి. snanam ఆచరించి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. అలానే snanam చేసి ఎప్పుడూ కూడా స్నానాల గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. స్నానాల గదిలో చెత్తా చెదారాలు అస్సలు పెట్టకూడదు. అలానే ఈ అమావాస్య రోజుల్లో ఒక గాజు గ్లాసులో ఉప్పుని పోసి అందులో అందులో కొన్ని నీటిని పోసి దానిపైన ఎలాంటి మూతలు పెట్టకుండా ఆ ఉప్పు నీటి గ్లాసుని స్నానాల గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోయి ఇంట్లోకి డబ్బు వస్తుంది. ఎప్పుడైతే మన నుండి దరిద్రం, నెగిటివిటీ అనేది తొలగిపోతుందో అప్పుడే అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రం తొలగిపోయిన వెంటనే లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఏ పని చేసినా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అన్నింటిలో విజయాలు కలిసి వస్తాయి. కాబట్టి మనం రేపు అంటే ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం చాలా శక్తివంతమైన ashada amavasya రోజున snanam chese nitilo గులాబీ రేకులను వేసుకుని snanam చేయాలి. అందులోనే మనం గోదావరి నుండి కానీ ఏదైనా పుణ్యనది క్షేత్రాల నుండి కానీ తెచ్చిన నీటిని వేసుకొని snanam ఆచరించాలి. ఇలా చేస్తే తప్పకుండా దరిద్రాలు అన్నీ తొలగిపోయి జీవితంలో ఏది అనుకున్నా అందులో విజయాలు కలిసి వస్తాయి. అద్భుతమైన విజయాన్ని సాధించగలుగుతాము. ఇక ఈ విధంగా నియమాలు పాటిస్తూ ఈ అమావాస్య రోజు చేసే ప్రతి పూజ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ అమావాస్య రోజున సాయంకాలం మనం ఈశాన్యం దిక్కున కానీ లేదా ఉత్తర దిక్కున కానీ గుమ్మానికి ఇరువైపులా కానీ దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర, లక్ష్మీదేవి ఫోటో దగ్గర సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది.
ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో వారి ఇంట్లోకే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అందుకే గుమ్మాన్ని కానీ ఇల్లుని కానీ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఎడమ వైపున తప్పకుండా రాగి చెంబులో ఎర్రని పుష్పాలను వేసి నీటిని పోసి పెట్టాలి. ఇలా పెడితే లక్ష్మీదేవి ఆహ్వానానికి చిహ్నంగా భావించబడుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆనంద తాండవం చేస్తూ వస్తుంది. మర్చిపోకుండా ఈ శక్తివంతమైన అమావాస్య రోజు ఈ యొక్క పరిహారాలు పాటిస్తే ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీకు ఉండే దరిద్రాలు, జాతకంలో ఉండే దోషాలు అన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతారు. సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలతో ఆనందంగా ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.